తులారాశి వారికి ఆగస్టు నెల కనుక చూసుకున్నట్లయితే ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయాలి. స్థైర్యం, ధైర్యం ఉండాలండి. అన్ని లక్ష్ములు ఒక ఎత్తు, ధైర్యలక్ష్మి ఒక ఎత్తు కదా. అన్ని లక్ష్ములు లేకపోయినా ధైర్యలక్ష్మి కనుక లేకపోతే మిగతా లక్ష్ములు అందరూ పారిపోతారు. ఒక్క ధైర్యలక్ష్మి ఉంటేనే మిగతా లక్ష్ములన్నీ కూడా వస్తాయని శాస్త్రం. కాబట్టి ఆత్మస్థైర్యం, అంతేకాకుండా మొండి వైఖరితో నూతన ప్రయత్నాల్ని కొంతమేర వరకు మీరు సఫలీకృతం చేసుకుంటారు. మీ మార్గం సుగమం అవటానికి కోపోద్రేకాన్ని ప్రదర్శించాల్సి వస్తుంది కొన్ని విషయాల్లో. దానివల్ల ఏమీ ఇబ్బందులు ఉండవు. అలాగే బంధుమిత్ర భేదాలు లేకుండా చూసుకోండి. భూమి సంబంధించినటువంటి ప్రయత్నాలు బాగా నెరవేర్చుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు. సంతాన అభివృద్ధి కోసం కొంత ధనాన్ని మాత్రం ఈ నెల ఖర్చు చేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. అంటే వాళ్ళ చదువులకు కానివ్వండి, వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలకు కానివ్వండి, వాళ్ళ యొక్క విలాసవంతమైన జీవన విధానానికి కానివ్వండి కొంత ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ రాశి వాళ్ళు షిర్డీ సాయిబాబా గురువారం నాడు ధుని దగ్గరికి వెళ్ళి ఆ ధునిలో తప్పనిసరిగా ఎండిన కొబ్బరి బోండానికి ఆవు నెయ్యి రాసి నవధాన్యాలు, ఐదు సాంబ్రాణి కడ్డీలు, అలాగే తప్పనిసరిగా స్వామివారి ఆ మనసు నిండా నింపుకొని ధునిలో అవన్నీ కూడా వేస్తూ కర్మ విధ్వంసనే నమః, అకర్మ అనేక కర్మ వికర్మణే నమః, లేక సుకర్మణే నమః అని చెప్పేసి ధునిలో వేయటం గురువారం నాడు మర్చిపోకండి. ఇలా కనుక చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడాను చక్కగా నెరవేరుతాయి. తులారాశి వారికి తులారాశి వారు ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. వీరికి కలిసి వచ్చే వారం గురువారం. వీరి యొక్క దైవత్వ లక్షణాలు కలిగినటువంటి భగవంతుని అనుగ్రహం తత్వం షిర్డీ సాయిబాబాగా గుర్తిరగాలి. తరువాత రాశి వృశ్చిక రాశి.